హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, నేను టీచర్ అని మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడే ఈరోజు కొంచెం ఓటీ ఉండే, ఓవర్ టైం డ్యూటీ ఉండే. అయితే ఓవర్ టైం డ్యూటీలో ఒక మంచి మాట నాకు నచ్చింది, మీ అందరితో షేర్ చేయాలని వచ్చేసాను. ఏంటంటే ఈర్ష్య. ఈర్ష్య అంటే అసూయ. అసూయ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మంచి ఆలోచనలు చేయరు. ఇతరుల పైన అసూయను అట్లా వెదజల్లుతూ ఉంటారు. ఎవరికైతే ఈర్ష్య, ద్వేషం అవి ఉండవో వాళ్ళకి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మంచి ఆలోచనలు సత్కార్యాలు సృష్టిస్తాయి అని చెప్పారు పిల్లలు. బాగుంది కదా? ప్లీజ్ మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అవును అని కమెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.